కొట్ట బాగా మంది ఆగుంటే అర్థం కాదా నీకు?
దేనికి లైసెన్స్ పోతున్నావు? అది బండి లాగి ఇట్లా బండి తాళం తీసే ఫస్ట్ అసలు ఫోన్ కొడితే
వాడు సైలెన్సర్ పెద్దది మార్చేస్తున్నాడు.
అవునా? అది ఇబ్బంది ఇబ్బంది.
బాబాయ్
ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఇక్కడ పబ్లిక్ ఉన్నారు, ఎంత మొత్తంలో లేపుకొని హెల్మెట్ తీయబెట్టా నీ మొహం చూస్తారు అందరూ. ఏం చేస్తుంటావు నువ్వు? దేనికి? ఎందుకా?
ఇంజనీరింగ్ చదువుకున్నావు, ఏమి అంత మాత్రం జ్ఞానం లేదా?
నాయన పిలిపించండి. బండి పేపర్లు. ఏ కాలేజ్ చదివావు ఇంటర్మీడియట్ నువ్వు? వాళ్ళ నాన్నకు ఫోన్ చేపి.
మీ నాన్నగారికి ఒకసారి ఫోన్ చేయి. మీ నాన్నగారికి ఫోన్ చేయబ్బాయి.
ఫోన్ చేయి మీ నాన్నకి. నువ్వు చేసిన ఘనకార్యం మీ బాబు తెలిస్తే రెండోసారి బండి నీకన్నా ఉంటాడు. ఎవడు గుర్తావు నువ్వు? సౌండ్ వస్తూ ఉంటాయి, పబ్లిక్ అంతా డిస్టర్బెన్స్.
లైసెన్స్ లేదు.
ఈ బండి సైలెన్సర్లు పీకిన బళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం పట్టా స్టేషన్లో పెట్టించండి. అవన్నీ ఎఫ్ఐఆర్లు చేసి పోలీసు పడాలి. అందరికీ నమస్కారం. మనము గత 2-3 నెలల కాలం నుంచి కూడా నగరంలో ఈ ట్రాఫిక్ రద్దీని, ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో పెట్టుకొని అనేక అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఆఫీసర్ల సలహా మేరకు. దాంట్లో మనము ప్రజల్ని, విద్యార్థుల్ని అందరినీ భాగస్వాములు చేసి వివిధ కార్యక్రమాలు నిర్వహించాము. అట్ the same time మనకి పబ్లిక్ నుంచి అయితేనేమి మేము గమనించిన దాని మీద కొంతమంది ఆకతాయిగా తిరిగేటటువంటి కొంతమంది మనుషులు లైసెన్సులు లేకుండా ఇదవడంతో పాటు ఈ సైలెన్సర్లు వెహికల్కి ఉన్న వాటిని మార్చేసి అధిక శబ్దాన్ని కలిగించేటటువంటి వాటిని అమర్చుకొని రోడ్ల మీద ఇష్టానుసారంగా శబ్ద కాలుష్యాన్ని కలగజేస్తూ పక్కన రోడ్డు మీద తోటి ప్రయాణించే వారికి ఇబ్బందికరంగా ప్రవర్తిస్తూ ర్యాష్ డ్రైవింగ్ కొంతమంది చేస్తున్నారని మా దృష్టికి వచ్చిన మీదట మా గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ మేడం గారి సలహా మేరకు వారి ఆదేశాలను శిరసావహిస్తూ గత కొద్ది రోజుల నుంచి మనం ఈ దర్గా పండుగల నిమగ్నమై ఉన్నప్పటికీ అది అయిపోగానే 2 రోజుల నుంచి ఈ స్పెషల్ డ్రైవ్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన ఈ ట్రంక్ రోడ్లో కరెంట్ ఆఫీస్ సెంటర్ ఈ రోడ్డు విశాలంగా ఉండడం వల్ల ఇక్కడ కొంతమంది ఈ విధంగా అధిక వేగంతో హై అండ్ బైకులతో శబ్ద కాలుష్యం చేస్తూ నడుపుతున్నారని మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు ఇక్కడ డ్రైవ్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు దగ్గర దగ్గర మనకి 30-40 బైకులు, హై అండ్ బైకులు లైసెన్సులు లేకుండా, అదేవిధంగా సుమారుగా ఒక 10 వాహనాలు ఈ సైలెన్సర్లు ఇచ్చేసుకొని శబ్ద కాలుష్యాన్ని కలిగించే విధమైనటువంటి బైకుల్ని వీటన్నిటిని సీజ్ చేయడం జరిగింది. అయితే మేము చెప్పేది ఒకటే, బైక్ మీద ప్రయాణించవచ్చు కానీ దానివలన ఊరికే ఏదో అదేదో గొప్పగా లేకపోతే స్టైల్గా అనుకునో ఎందుకనో మరి ఆ సైలెన్సర్లు మార్చుకొని వాళ్ళ ఈ విధంగా తోటి వారికి ఇబ్బంది కలిగిస్తా కొంతమంది చేస్తున్నారు. ఈరోజు వీటి మీద మాత్రం మేము ఏదో జరిమానా వేసి పంపించామని కాకుండా వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు ఈ బైక్స్ని కూడా సీజ్ చేస్తూ ఉన్నాము. సీజ్ చేసి వీటిని కోర్టుకి పెట్టి చట్టపరంగా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోగలమో వాటిని తీసుకొని మరోసారి ఈ విధంగా రిపీట్ అవ్వకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాము. మేము మీ ద్వారా ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఎవరైనా ఈ సైలెన్సర్లు మార్చి ఇట్లా ఎవరైనా కనుక ఏదన్నా బండికి ఆల్రెడీ తెలుసో తెలియకో లేకపోతే బిగించుకొని ఉన్నట్లయితే వాటిని రిమూవ్ చేసేయండి, తోటి వారికి ఇబ్బంది కలగచ్చు. మా దృష్టిలో కనుక మేము చేసే డ్రైవ్లో కనుక ఒకవేళ వాటిని దొరికితే మాత్రం ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ బైక్ని సీజ్ చేసి కోర్టుకు హాజరుపెట్టడం జరుగుతుంది. తద్వారా మీరే ఇబ్బంది పడతారు. అదొకటి గమనించి మాకు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి కొద్ది రోజుల పాటు కూడా ఎక్కడైతే ఈ అధిక వేగంతో ప్రయాణించే ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇదే విధంగా కంటిన్యూ డ్రైవ్లు సడన్గా జరుగుతాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. సో బీ కేర్ఫుల్, ఎవరు కూడా ఇలాంటి పని చేసి చట్టపరమైన చర్యలకు గురి కావద్దని తెలియజేస్తా ఉన్నాను.
సో దీంతో పాటు
ఏమైంది సార్?
అన్ని వరుసగా పెట్టిస్తాం.
టౌన్లో టార్చర్ అయిపోయింది.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి, కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్విసిఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న Shri Venkateswara college of engineering విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు 3000 మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు GPS tracking తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు
అడ్మిషన్లు జరుగుతున్నవి. SV group of institutions, Sri Venkateswara college of engineering, Nartharajupalem, Nellore.